హాయ్ అండి అందరికీ. మనం ఈరోజు కోడి కాళ్ళతోటి మంచిగా మసాలా కర్రీ చేయబోతున్నాను. కోడి కాళ్ళతోటి బ్రహ్మాండంగా ఉంటుంది. నేను మంచిగా ఒక 2 సార్లు 3 సార్లు మంచిగా నీట్గా కడుక్కున్నాక ఈ కోడికి ఉండే గోర్లు మొత్తం కొట్టేసుకున్నాను. కొట్టేసుకొని కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకొని పై పొట్టు వచ్చేదాకా తీసుకొని మంచిగా నీట్గా ఈ విధంగా మంచిగా చేసుకొని పెట్టుకొని దీనితోటి మంచిగా మసాలా కర్రీ చేసుకుందాము. చాలామంది ఇష్టపడకపోవచ్చు, కానీ ఇష్టపడే వాళ్ళు ఇంకా చాలామంది ఉంటారనే విషయము తెలియదు మీకు. బ్రహ్మాండంగా చేసుకుందామండి దీంతో. చిన్నపాటి కడాయి పెట్టుకొని, కడాయి వేడైనాక ఒక్క పావు నూనె పోసుకొని, నూనె వేడయ్యాక ఒక్క టీ స్పూను జీలకర్ర వేసుకొని, అందులో చిన్నగా ఈ విధంగా కట్ చేసుకున్న ఒక 2 ఉల్లిపాయలు, ఒక 4 పచ్చిమిర్చి వేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ మగ్గేదాకా మంచిగా మూత పెట్టుకుందాము. ఇలా మగ్గుతున్నప్పుడే మనము ఒక్క 4 లవంగాలు తీసుకున్నా, 2 యాలకులు తీసుకున్నా, ఒక దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచు, అలాగే 4 మిరియాలు, ఒక 2 బగారాకులు చిన్నవి, ఇవి ఇందులో వేసుకొని ఒక్కసారి కలుపుకొని, ఫస్ట్ వేస్తే మాడిపోతే అని వేయలేదు, దాని టేస్ట్ అంతా పోతుందని. ఇందులోకి ఒక్క టేబుల్ స్పూను అల్లము, ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకొని చిన్న చెక్క మీద ఒక్క నిమిషం పాటు ఈ విధంగా ఫ్రై అయినాక ఇందులోకి మనం మంచిగా నీట్గా కడుక్కున్న ఈ కోడి కాళ్ళను ఇందులో వేసుకొని కొంచెం మంట పెంచుకొని ఈ విధంగా కలుపుతూ ఒక్క టేబుల్ స్పూను కారము, సరిపడంత ఉప్పు, అలాగే గరం మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా ఈ విధంగా వేసుకొని అడుగు అంటకుండా మంచిగా నీట్గా కలుపుకోండి ఒక్కసారి. వావ్, మనం అంటాం కానీ చాలామంది ఇష్టపడకపోవచ్చు, కానీ దీని రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. అడుగంటుతుంది కదా, మనము కొన్ని ఇందులోకి వాటరు యాడ్ చేసుకుందాము. ఈ మాత్రం సరిపోతుంది. అప్పుడు ముక్కకు మనం వేసిన ఈ ఉప్పు కారము అన్నీ సరిసమానంగా పడతాయండి. ఈ విధంగా చేసుకొని మనము నీళ్లు దగ్గరికి అయ్యేదాకా మంచిగా హై ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఈ విధంగా దగ్గర పడ్డది మంచిగా. వావ్, ఇది చాలా అద్భుతమైన చెప్పచ్చు అండి, సూపర్ ఉంటుంది కర్రీ. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులోకి మనం మంచిగా ఉడికినాయి ఒక్క స్పూను ధనియా పౌడర్ ఈ విధంగా మంచిగా చల్లుకొని, ఈ మసాలా స్మెల్కే సూపర్ ఉంటుంది. ఒకవేళ మీరు డ్రింకర్స్ అయితే నేను తాగమని చెప్పట్లేదండి, కానీ వీటికి హైదరాబాద్లో కానీ కరీంనగర్లో కానీ చాలా ఫేమస్ అండి. కోడికాళ్ళకు హైదరాబాద్లో కూడా చాలా ఫేమస్, వదలకుండా వదలకుండా తింటారు బార్ షాప్ల కాడ, రెస్టారెంట్ల కాడ, అంత బాగుంటుంది.
ఈ విధంగా చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచుకోండి. ఓకే అండి, ఒకసారి మనం చూసేద్దాము. వావ్, ఇది వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లారినాక తింటే బాగుండదు, వేడి వేడిగా తింటే సూపర్ ఉంటుందండి. ఇందులోకి మనము కాస్త కొత్తిమీర ఆకులు, 2 కరివేపాకు అంటాను, పుదీనా ఆకులు ఈ విధంగా వేసుకుంటే ఈ స్మెల్కు ఇంకా అదిరిపోతుంది. ఎంత బాగుంటుందంటే ఇష్టపడరు చాలామంది, కానీ సూపర్ సూపర్ ఉంటుంది. తినాలనుకుంటే తినండి, ట్రై చేయండి. వావ్, ఈ విధంగా ఉంచుకొని ఇక ఇంకొక నిమిషం పాటు అలాగా వదిలేద్దాం. వదిలేసి బంద్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనము ఈ కోడి కాళ్ళతోటి మంచిగా చక్కగా ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి మనము తిని చూద్దామండి. ఎంతో రుచిగా అద్భుతంగా ఉండే ఈ కోడి కాళ్ళ ఒకసారి చేసుకొని చూడండి. సూపర్ అంటే సూపర్ అండి. ఇలా ఘాటుగా క్రిస్పీగా బ్రహ్మాండంగా ఉంటుంది. అస్సలు మిస్ కాకుండా మీరు చేసుకొని చూడండి. ఓకే.